కుంట అరుణ గారి ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి. ఉంగరం గుర్తుకే మన ఓటు. రంగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుంట అరుణ.
నేను రంగాపూర్ గ్రామస్తులను, పేరు కుంట తిరుపతి రెడ్డి. మా భార్య గారు కుంట అరుణ సర్పంచ్గా నామినేషన్ వేసినారు. గతంలో నేను సింగిల్ విండో చైర్మన్గా, సర్పంచ్గా కూడా మా అరుణ ఇవరకు పనిచేసినారు. గతంలో మేము చాలా అభివృద్ధి చేసినాము. రెండు కోట్ల రోడ్లు పోసినాము, మురికాల నిర్మాణం చేపట్టినాము, పైప్ లైన్ల నిర్మాణం చేపట్టినాము. ఇప్పుడు మళ్ళీ భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తే ఈ రంగ రంగాపూర్లో మహిళా కమ్యూనిటీ హాల్, కొన్ని సీసీ రోడ్లు కొన్ని మిగిలి ఉన్నవి, పొలాలకు వెళ్ళే దారులు ఇంత బురదమయంతో కూడుకున్నవి, వాటి సీసీ రోడ్డు వేసి అభివృద్ధి చేయగలను. స్కూల్ దగ్గర open gym plus walking track నిర్మాణం కూడా చేపడతామని ప్రజలకు హామీ ఇచ్చినాము. అట్లనే పెద్దమ్మ గుడికి కూడా నా మేర కొంత సహాయం చేయగలుగుతా. బీరన్న గుడి మరియు మన కుర్మ గొల్ల కులస్తులకు కూడా కొంత సహాయం చేయగలుగుతాను. పద్మశాలి కుల సంఘానికి కూడా కొంత సహాయం చేయగలుగుతాను. అన్ని కులాల సంఘాలకు, రెడ్డి కమ్యూనిటీ వాళ్ళందరికీ నా వంతు సహాయం చే చేస్తాను. మీరు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించగలరని మనవి. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.